ఫ్రెండ్స్, ఈరోజు బియ్యం కానీ అటుకులు కానీ వాడకుండా వేసిన దోశ అండి.
నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, ఈరోజు నేను వెయిట్ లాస్ అవ్వడానికి దోశ చేస్తున్నాను. ఇది షుగర్ ఉండేటోళ్ళకి అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటోళ్ళకి మంచి రెసిపీ అండి. ఇంకొకటి, వెయిట్ లాస్ ఎవరైనా అవ్వాలి, తింటూ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మన ఛానల్ ఉంది కదండి, ఫస్ట్ ఛానల్ నేటి తరం మగువ, నేటి తరం మగువ అని కొడితే వస్తుందండి. అది నా ఛానలే. దాంట్లో మొత్తం వెయిట్ లాస్ గురించే వీడియోస్ వస్తున్నాయి. ఎందుకంటే నేను ఆ వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను. Thirty days weight loss journey అనేది చేస్తున్నాను. అది వీడియోలో పెడుతున్నా అండి. నేను చాలా వెయిట్ లాస్ అయ్యాను. ఇక్కడ చూడండి జొన్నలు, ఇవి మూడు మూడు గ్లాసుల జొన్నలు వేస్తున్నా. ఇందులో నీళ్లు పోసి కనీసం ఎయిట్ అవర్స్ అన్నా నానబెట్టాలి. ఎందుకంటే ఇవి జొన్నలు కదా, అంత తొందరగా నానవు. నీళ్ళైతే పోసిన మూత పెట్టేస్తున్నా. దీంట్లో మెంతులు గిట్లా ఇంకేం అవసరం లేదండి, ఎందుకంటే ఇది జొన్నలు. బియ్యం అయితే మనం మెంతులు వేసుకోవాలి, లేకపోతే అవసరమే లేదు. జొన్నలు మూడు గ్లాసులు తీసుకున్నా కదా, ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటున్నా చాలు. బియ్యం అయినా నేను అంతే తీసుకుంటాను, మూడు గ్లాసులకు ఒక గ్లాసే తీసుకుంటా. అట్లనే ఇప్పుడు మూడు గ్లాసులకి ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నా. ఇప్పుడు ఇవి రెండు కూడా వేరువేరుగా నానబెట్టుకున్నాము. నేను మళ్ళీ రుబ్బుకునేటప్పుడు మీకు చూపిస్తున్నాను.
ఇక్కడైతే నాకు నైన్ అవర్స్ నానినాయండి. నైన్ అవర్స్ తర్వాత అయితే నేను ముందుగా అయితే జొన్నలు మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. మీరు కావాలంటే ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ కూడా రుబ్బుకోవచ్చండి. మార్నింగ్ రుబ్బుకొని ఒక వన్ అవర్ పక్కన ఉంచేసి తర్వాత దోశలు వేసుకోండి. ఇక దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని బాగా స్మూత్గా చేసుకోవాలండి. గ్రైండింగ్ అనేది మాకు మనకి గ్రైండర్ ఉంటే ఇంకా బెటర్ అన్నట్టు. సో నేను గ్రైండర్లో వేసుకుందాం అనుకుని కొద్దిగానే ఉందని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఈ రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకే మినపప్పు కూడా వేసుకొని రుబ్బుకోవాలి. ఇంకా మినపప్పులోకి వాటర్ కాకుండా మనం రుబ్బుకున్న ఈ జొన్నల పిండి ఉంది కదా, ఇదే వేసుకొని ఒకసారి మిక్సీ తిప్పేసుకోండి. మనకి గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని దీంట్లోకి వేసుకోండి. ఇంకా దీంట్లోకి అటుకులు కానీ ఇంకా ఏమీ అవసరం లేదండి. హెల్తీగా వేసుకుంటున్నాం కాబట్టి అవన్నీ వేయాల్సిన అవసరం లేదు. కానీ దోశకు మంచి కలర్ రావాలి కదా, అందుకోసం ఇక్కడ నేను శనగపిండి వేసుకుంటున్నా. మీకు కలర్ అవసరం లేదంటే స్కిప్ చేసేయండి. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే వాళ్ళకి అలాగే షుగర్ ఉండేటోళ్ళకి మంచిది. అందరికీ తెలిసిందే కదండి జొన్నలు అనేది మన హెల్త్కి మంచిదని. ఇప్పుడు దోశలు వేసి చూపిస్తా రండి. తినేటప్పుడు అయితే ఎవ్వరు గుర్తుపట్టారండి జొన్న దోశ అని, మనం చెప్తేనే తెలుస్తుంది. ఎందుకంటే టేస్ట్లో ఏం తేడా అనేది ఏమీ ఉండదు. సో ఇంటిల్లి పాది తినొచ్చు, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, షుగర్ ఉన్న వాళ్ళు, లేని వారు అందరికీ కూడా మంచిదే. ఈరోజు మా ఇంట్లో అందరికీ ఇదే దోశ అండి. ఇక నేనైతే వెయిట్ లెస్ జర్నీలో ఉన్నా కాబట్టి జొన్న దోశ చేద్దామని జొన్న దోశ ఇది చేసిన. చూసారు కదా ఎంత చక్కగా లేసి వచ్చింది, అంత క్రిస్పీగా ఉంటుంది. సేమ్ మనము బియ్యంతో చేసుకుంటే ఎట్లుంటుందో అంతే టేస్టీగా ఉంటుంది, అట్లనే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి మన వీడియోస్ని. మంచి మంచి రెసిపీస్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటాను. Thank you friends, bye.